కాంచన కోపంగా ఇలా అంటూ ఉంటుంది, అసలు నీ మనసులో ఏముంది జ్యోత్స్న? ఇంట్లో ఎవరికీ నిజం చెప్పడం రాకనో లేదా చెప్పే ధైర్యం లేకనో అందరూ మౌనంగా ఉన్నారని అనుకున్నావా? నిన్ను నిజం చెప్పమని ఎవరైనా అడిగారా? నీ అతి తెలివితేటలతో వదినకి ప్రాణ సంకటం తెస్తావా అని జ్యోత్స్న నిలదీస్తూ ఉంటుంది. దాంతో జ్యోత్స్న కంగారుగా కవర్ చేసుకుంటూ, నేనేం కావాలని చెప్పలేదు అత్తయ్య, మమ్మీకి జ్యూస్ ఇద్దామని వెళ్ళాను, కానీ తను నన్ను పదే పదే అడుగుతుంది, అసలు నాకు ఏమైంది, అందరూ నన్ను ఇలా ఎందుకు చూస్తున్నారు అని అడిగేసరికి నేను ఆపుకోలేక చెప్పానని అంటుంది. దాంతో శివనారాయణ గట్టిగా అరుస్తూ, ఆపు జ్యోత్స్న, నీకు అసలు బుద్ధుందా? తనకు బ్లడ్ క్యాన్సర్ అని తెలిస్తే సుమిత్ర ఆ షాక్ తట్టుకోగలదా? ఆ మాత్రం ఇంగిత జ్ఞానం నీకు లేదా? మాకు బాధ లేదనుకున్నావా? తను తట్టుకోలేదనే కదా ఇన్ని రోజులు అందరం ఆ నిజాన్ని గుండెల్లో దాచుకున్నామని చెప్తూ ఉంటాడు. దాంతో దీప ఆవేదనతో, అవును జ్యోత్స్న, అమ్మగారి పరిస్థితి తెలిసి కూడా మీరు ఇలా ఎలా చేయగలిగారు? ఆవిడికిప్పుడు కావాల్సింది ధైర్యం, ప్రశాంతత. కానీ మీరు ఆవిడను నిలువున దహించే నిజం చెప్పబోతున్నారు అని అంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన దశరథ్, ఆపండి, ఇక ఎవరూ తనను ఏమీ అనకండి, తనని తిట్టి ఉపయోగం లేదు. తన కన్నతల్లి ప్రాణాపాయంలో ఉందని తెలిసి కూడా అర్ధరాత్రి ఆ తల్లిని వదిలేసి వెళ్ళిపోవాలని ఎప్పుడైతే సిద్ధపడిందో అప్పుడే నాకు అర్థమైంది జ్యోత్స్నకి తల్లి మీద ప్రేమ కంటే తన స్వార్థమే ముఖ్యమని అని దశరథ్ బాధపడుతూ ఉంటాడు. దశరథ్ కన్నీళ్లతో, నా వాళ్ళంతా నాతో ఉన్నారని, సుమిత్రని అందరం కలిసి కాపాడుకుంటామని ఒక చిన్న ఆశ ఉండేది. ఇప్పుడు ఆ ఆశ కూడా పోయింది. ఈరోజు మీరంతా ఇక్కడ ఉన్నారు కాబట్టి సరిపోయింది. అదే నేను లేని సమయంలో ఈ నిజం సుమిత్రకి తెలిసి ఉంటే కూలిపోయిన నా భార్యని నేను ఏమని ఓదార్చాలి, ఏమని బ్రతిమలాడుకోవాలి అని బాధపడుతూ ఉంటాడు. దాంతో జ్యోత్స్న మాట్లాడుతూ, డాడీ నేనేం కావాలని చేయలేదు అని నచ్చ చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు దశరథ్ కోపంగా అరుస్తూ, చాలు జ్యోత్స్న, నీ తల్లిని పెళ్లి చూడ నీ తల్లి నీ పెళ్లి చూడాలని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుంది. కానీ నువ్వు మాత్రం తన చావు కోసం ఎదురు చూస్తున్నట్టు ప్రవర్తిస్తున్నావు. నీ కళ్ళ నీ కన్నతల్లి ప్రాణం కంటే నీ పంతమే నీకు ఎక్కువైపోయిందా అని ప్రశ్నిస్తూ ఉంటాడు. దాంతో జ్యోత్స్న ఏడుస్తూ, నన్నంత కసాయిదానిలా చేయకండి డాడీ, ఎలాగో ఒకరోజు ఆ నిజం తనకి తెలియాల్సిందే కదా, మీరు కూడా ఎప్పుడో ఒకప్పుడు చెప్తారు కదా, నేను చెప్తే తప్పేంటి అని అంటూ ఉంటుంది. దాంతో కార్తీక్ మండిపడిపోతూ, జ్యోత్స్న నిజం చెప్పడం వేరు, ఆ నిజాన్ని తట్టుకునే శక్తి ఎదుటి మనిషికి ఉందా లేదా అని ఆలోచించడం వేరు. ఆ నిజాన్ని తట్టుకునే శక్తి ఎదుటి మనిషికి ఉందా లేదా అని ఆలోచించాలి. ఒక పేషెంట్కి మందు ఇవ్వాలి కానీ విషం ఇవ్వకూడదు. నువ్వు చేసింది ఆవిడ ప్రాణాలు తీసే పనే జ్యోత్స్న అని మండిపడుతూ ఉంటాడు. దాంతో జ్యోత్స్న కోపంగా కార్తీక్ వైపు చూస్తూ ఉంటుంది. Thanks for watching.